Hi friends, welcome to our YouTube channel. ఈ వీడియోలో మనం Pi Network సంబంధించిన విషయాల గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే, రీసెంట్ టైమ్స్లో నేను Pi Network సంబంధించి కొంచెం సమాచారం సేకరిద్దాం అని చెప్పేసి వెతుకుతున్న తరుణంలో ఒక ఆసక్తికరమైన పోస్ట్ అయితే చూడటం జరిగింది. దాన్ని పై మైనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఆ పోస్ట్ని మీరు కూడా ఒకసారి చూడండి. ఇప్పుడు ఈ పోస్ట్లో ఏ అంశాలు ఉన్నాయి అనే విషయాల గురించి మాట్లాడుకుంటే చూడండి ఫ్రెండ్స్, Pi Network అనేది తన కాయిన్ యొక్క ప్రైస్ కోసం 314159 ఈ డాలర్ ప్రైస్ని అయితే గ్లోబల్ సర్క్యులేటింగ్ వాల్యూ అని చెప్పేసి అయితే ప్రకటించడం జరిగింది. ఇలా ప్రకటించినప్పుడు అది ఒక పెద్ద చర్చకైతే దారితీసింది. మన పైతో ముడిపడి ఉన్న ఈ సింబాలిక్ విలువ అనేది ఆన్ చైన్ డేటాపై ఆధారపడిన కొత్త యంత్రాంగం ద్వారా ఒక స్థిరత్వాన్ని అయితే లక్ష్యంగా పెట్టుకుంది అని చెప్పేసి అనుకోవచ్చు. ఇప్పుడు మెయిన్ నెట్ యొక్క లాంచ్ అనేది దగ్గర పడుతున్న తరుణంలో మార్కెట్ యొక్క ధరపై దృష్టి పెట్టాలి అని చెప్పేసి చాలామంది విశ్లేషకులు అయితే కోరుతున్నారు. అయితే Pi Network యొక్క కమ్యూనిటీ అనేది ఈ జీసీవీని ఒక దీర్ఘకాలిక నమ్మకానికి ఒక చిహ్నంగా అయితే చూస్తున్నారు. అటువంటప్పుడు మనందరికీ కూడా తెలిసిన విషయమే, మన Pi Network అనేది ప్రపంచంలోనే అతిపెద్ద కమ్యూనిటీ బేస్డ్ crypto ప్రాజెక్ట్ అని చెప్పేసి. కానీ మీకు తెలుసా, ఇటీవల కాలంలో Pi Network అనేది ఒక పెద్ద టెక్నికల్ రిపోర్ట్ని అయితే విడుదల చేయడం జరిగింది. దానిలో GCV అంటే గ్లోబల్ కన్సెన్సస్ వాల్యూ ఈ సిస్టానికి సంబంధించి పూర్తి వివరాలు కూడా ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు. ఇది కేవలం crypto యొక్క విలువను కాపాడటం మాత్రమే కాదు, ఇది ఒక కొత్త రకమైన ఆర్థిక విప్లవం అని చెప్పేసి చెప్తున్నారు. దీని ద్వారా ఒక విధంగా ఎకనామిక్ రెవల్యూషన్ అనేది ప్రారంభం కావచ్చు అని చెప్పి కూడా చెప్తున్నారు. వీళ్ళు చెప్తున్న GCV అంటే ఏమిటి అనే విషయానికి వస్తే, సాధారణంగా మనం crypto లో ఒక కాయిన్ యొక్క వాల్యూని అంటే కాయిన్ యొక్క ధరని ఆ కాయిన్కు మార్కెట్లో ఉన్న సప్లై అండ్ డిమాండ్ మీదే ఆధారపడి అయితే చూడటం జరుగుతుంది. కానీ మన Pi Network అనేది ఆ యొక్క ధరను వేరే రూట్లో అయితే తీసుకోబోతుంది. అంటే ఈ నెట్వర్క్ అనేది కాయిన్ యొక్క ప్రైస్ని బయటి మార్కెట్ల యొక్క ఆధారంగా కాకుండా కేవలం బ్లాక్ చైన్ యొక్క లోపల డేటా ఉంటుంది కదా, ఆ డేటా యొక్క ఆధారంగా లెక్కిస్తుంది అని చెప్పేసి చెప్తున్నారు. ఇదే వీళ్ళు చెప్తున్న GCV system. దీని ద్వారా మన యొక్క పై కాయిన్కి ఒక స్టెబుల్ విలువ అయితే ఇవ్వబడుతుంది. ఆ విలువ అనేది ఒక సెంట్రలైజ్డ్ ఎక్స్చేంజ్ అయితే నిర్ణయించడం జరగదు. ఎవరు నిర్ణయిస్తారంటే పై యొక్క కమ్యూనిటీ మరియు బ్లాక్ చైన్ యొక్క డేటా ఈ రెండు కలిపి నిర్ణయిస్తాయని చెప్పేసి చెప్తున్నారు. ఈ Stability mechanism ఏ విధంగా పనిచేస్తుంది అనే విషయానికి వస్తే, ఈ సిస్టమ్ అనేది ట్రస్ట్ వెయిటెడ్ డేటా స్ట్రక్చర్ దీని మీద అయితే ఆధారపడి ఉంటుందని చెప్పేసి తెలుస్తుంది. ఇదేంటంటే pi coin యొక్క వాల్యూని లెక్కించడానికి ఈ సిస్టమ్ అనేది వివిధ రకాలైన బ్లాక్ చైన్ యొక్క సోర్సెస్ని ఉపయోగించుకుంటుంది అని చెప్పేసి చెప్తున్నారు. అవేంటంటే మొదటిగా AMM data layer, రెండవది ఒరాకిల్ అగ్రిగేటర్, మూడవది చైన్ లింక్ ఫీడ్, నాలుగవది మిర్రర్ ఫీడ్. వీటి నుంచి వచ్చే డేటా అంతా కూడా డీసెంట్రలైజ్డ్ సోర్సెస్ నుంచి వచ్చే డేటా అని చెప్పేసి అనుకోవచ్చు. మరియు ఇటువంటి వాటికి ఒక ట్రస్టెడ్ వెయిట్ కూడా ఉంటుంది అని చెప్పేసి అనుకోవచ్చు. ఉదాహరణకు AMM లేయర్కి 0.8 to 0.9 ఈ విధంగా ఇస్తే, అదేవిధంగా చైన్ లింక్కి 0.7 to 0.8 ఈ విధంగా అయితే రేటింగ్ ఉంటుంది అంటున్నారు. అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది, ఎవరైనా కానీ ఒకే చోట నుంచి దీని యొక్క డేటాని మ్యానిపులేషన్ చేయడానికి వీల్లేదు అని చెప్పేసి అర్థమవుతుంది. ఇదే Pi Network యొక్క ధరను మానవుల యొక్క జోక్యం లేకుండా స్టేబుల్గా ఉంచే ఒక ప్రణాళిక అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇప్పుడు వాళ్ళు చూపిస్తున్న గణిత సూత్రాన్ని అయితే చూడండి. ఇది చాలా పవర్ఫుల్ ఫార్ములా అని చెప్పేసి అర్థమవుతుంది. ఇదే పై విలువ అనేది ఎప్పుడైనా డీవియేషన్ అయితే ఈ సిస్టమ్ అనేది దానిని తిరిగి మళ్ళీ ఆటోమేటిక్గా 314.159 ఈ విలువ దగ్గరికైతే తీసుకొస్తుందని చెప్పేసి చెప్తున్నారు. ఇలా ఈ సిస్టమ్ అనేది PiDAO అనే అల్గారిథమిక్ సెంట్రల్ బ్యాంక్ కరెక్షన్స్ చేస్తుంది అని చెప్పేసి అంటున్నారు. అంటే డీవియేషన్ అనేది చిన్నగా ఉంటే 70% వరకు సరిదిద్దుతుంది, అదే పెద్దగా ఉంటే 90% వరకు కరెక్షన్ జరుగుతుంది అని చెప్పేసి చెప్తున్నారు. ఇది ఒక విధంగా సెల్ఫ్ కరెక్టింగ్ ఎకానమీ అనేది ప్రారంభం అని చెప్పేసి అర్థమవుతుంది. ఇది విన్నప్పుడు మనకు ఒక డౌట్ రావచ్చు, వీళ్ళు ఎప్పటి నుంచో ఈ మాట చెప్తున్నారు, ఇది కేవలం మాటల్లో మాత్రమే అని చెప్పేసి. అందుకే ఇది కేవలం మాటల్లోనే కాదు ఫ్రెండ్స్, రీసెంట్గా నవంబర్ 4న మారియో అనేటువంటి ఇండిపెండెంట్ డైరెక్టర్ ఈ సిస్టాన్ని పరీక్షించారు అని చెప్పేసి చెప్పడం జరిగింది. అతను ఈ టెక్నికల్ యాక్యురసీకి 0.998 ఈ రేటింగ్ అయితే ఇవ్వడం జరిగింది. అంటే దాదాపు 99.8 రిలయబిలిటీ. అదేవిధంగా ఈ ఆడిట్ అనేది ఏం చెప్తుందంటే ఈ GCV system అనేది 30 బ్లాక్స్లో 0.1% డీవియేషన్ కన్నా ఎక్కువగా ఉన్నట్లయితే దానికైతే అనుమతించదు అని చెప్పేసి చెప్తున్నారు. దీని యొక్క అర్థం ప్రతి 30 సెకండ్స్కి ఒకసారి ఈ సిస్టంలో స్టెబిలైజేషన్ జరుగుతుంది అని చెప్పేసి అర్థమవుతుంది. ఇక మార్కెట్ యొక్క రియాక్షన్ గురించి మాట్లాడుకుంటే చాలా మంది అయితే చెప్తున్నారు ఇది ఒక థియరాటికల్ వాల్యూ మాత్రమే, యాక్చువల్ మార్కెట్ వాల్యూ కాదు అని చెప్పేసి. అంటే అనఫిషియల్ ఎక్స్చేంజెస్లో పైకాయిన్ యొక్క ధర అనేది ఇప్పటికీ కూడా $1 కంటే తక్కువగానే ట్రేడ్ అవుతుంది. కానీ పైకాయిన్ యొక్క సపోర్టర్స్ మాత్రం దీన్ని ఒక రెవల్యూషన్ ఎకనామిక్ ఎక్స్పెరిమెంట్గానే చూస్తున్నారు. వారి యొక్క అభిప్రాయం ప్రకారం ఈ GCV system అనేది ఒక సెల్ఫ్ రెగ్యులేటింగ్ డిజిటల్ ఎకానమీకి మొదటి అడుగు అని చెప్పేసి అనుకోవచ్చు. ఇది స్పెక్యులేషన్ కాదు, ప్రొడక్టివిటీ మీద ఆధారపడిన నిజమైన వాల్యూ క్రియేషన్ అని చెప్పేసి వీళ్ళైతే నమ్మటం జరుగుతుంది. అదేవిధంగా PiDAO అనేటువంటి డీసెంట్రలైజ్డ్ ఆర్గనైజేషన్ అనేది ఈ మొత్తం వ్యవస్థను నియంత్రిస్తుంది అని చెప్పేసి అర్థమవుతుంది. ఇది అల్గారిథమిక్ సెంట్రల్ బ్యాంక్ లా అయితే పనిచేస్తుంది అని చెప్పేసి అనుకోవచ్చు. కానీ ఇది పూర్తిగా ట్రాన్స్పరెంట్ బ్లాక్ చైన్ ఆధారంగా ఉంటుంది అనుకోవచ్చు. అంటే ప్రభుత్వాలు లేదా పెద్ద పెద్ద కంపెనీలు కాదు, కేవలం కమ్యూనిటీ మరియు ఒక కోడ్ కలిపి ఆర్థిక సమతుల్యతను కాపాడుతాయి అని చెప్పేసి అర్థమవుతుంది. అంటే ఇది కేవలం CRYPTO మాత్రమే కాదు, మొత్తం డిజిటల్ ఎకానమీకి ఒక కొత్త చాప్టర్ అని చెప్పేసి అనుకోవచ్చు. ఇక మొత్తంగా చూసుకోవాలంటే Pi Network తీసుకువస్తున్న ఈ GCV system అనేది చాలా ఫ్యూచరిస్టిక్ కాన్సెప్ట్ అనుకోవచ్చు. ఇది కానీ సక్సెస్ అయితే ఇది ప్రపంచానికి ఒక కొత్త డీసెంట్రలైజ్డ్ ఎకానమిక్ మోడల్ని అయితే చూపిస్తుంది. కాబట్టి ఫ్రెండ్స్, మీరు పై మైనర్ కానీ అయినట్లయితే ఇది కేవలం మైనింగ్ మాత్రమే కాదు, ఇది ఒక కొత్త ఆర్థిక ప్రపంచం నిర్మాణంలో ఒక పాత్ర అని చెప్పేసి అనుకోవచ్చు. దయచేసి ఈ పోస్ట్ గురించి మీ యొక్క అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అదేవిధంగా ఈ వీడియో అనేది మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా ఈ నెట్వర్క్కి సంబంధించి మీకు ఏ విధమైన డౌట్స్ ఉన్నా కానీ కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేను తప్పకుండా రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you.